అలా అమరావతి రాజధాని ప్రాంతంలో రోడ్ల నిర్మాణం ఎలా జరుగుతుందంటే, ఇక్కడ మేజర్ ఆర్టీఎల్ రోడ్స్ ఉంటాయి. ఆర్టీఎల్ రోడ్ల నిర్మాణం జరుగుతుంది. సబ్ ఆర్టీఎల్ రోడ్లు, seed access road, collector roads, local roads అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్న రోడ్డు వచ్చేసి ఆర్టీఎల్ రోడ్డు అంటారు. ఇది 50 మీటర్ల రైట్ ఆఫ్ వే అయితే ఉంటుంది. అలాగే మేజర్ ఆర్టీఎల్ రోడ్స్ వచ్చేసి మొత్తం 51.73 కిలోమీటర్ల వరకు అయితే జరుగుతున్నాయి. అవి 60 మీటర్ల రైట్ ఆఫ్ వే అయితే ఉంటాయి. ఈ ఆర్టీఎల్ రోడ్స్ వచ్చేసి 107.86 కిలోమీటర్ల వరకు అయితే నిర్మిస్తున్నారు. ఇంకా సబ్ ఆర్టీఎల్ రోడ్లు కూడా ఉంటాయి. ఆ సబ్ ఆర్టీఎల్ రోడ్లు వచ్చేసి 139.53 కిలోమీటర్ల వరకు ఉంటాయి. మొత్తం 50 మీటర్ల రైట్ ఆఫ్ వే అయితే నిర్మిస్తున్నారు. ఇంకా సీడ్ యాక్సెస్ రోడ్డు వచ్చేసి 19.23 కిలోమీటర్ల వరకు ఉంటుంది. అది 60 మీటర్ల రైట్ ఆఫ్ వే అయితే ఉంటుంది. ఇంకా కలెక్టర్ రోడ్స్ కానీ, లోకల్ రోడ్స్ కానీ అవన్నీ నిర్మిస్తారు. కలెక్టర్ రోడ్స్ వచ్చేసి